హాయ్ అండి, హలో అందరికీ, welcome back to our channel Vlogs with Jyothi. మొన్న పందిరి అయితే వేసాం కదండి, అప్పుడు వేసేటప్పుడు కొద్దిగా చూపించాను. కంప్లీట్ అయిన తర్వాత అయితే ఇలా ఉందన్నమాట. మొత్తం ఆ ఇంటి గడప దగ్గర నుంచి ఆ గేట్ వరకు వేసామన్నమాట. పెద్ద పెద్ద పందిరి ఇలా వేసేసుకొని మొత్తం డెకరేట్ అయితే చేసేసుకున్నాము. ఇంకా పందిరి వేసిన తర్వాత స్వీట్ అయితే చేయాలని చెప్పేసి ఇక్కడ స్వీట్ బూంది, కారం బూంది కూడా చేస్తున్నారు. ఇక్కడ వంట చేసే వాళ్ళైతే రెండు ఇప్పుడైతే చేసేస్తున్నారు. వంటలు వంటలు అయితే ఫస్ట్ ఫస్ట్గా ఇదైతే చేస్తామన్నమాట. స్వీట్ బూంది, కారం బూంది అయితే చేసి పెట్టేస్తాము. ఇంకా తర్వాత ఇలా గుమ్మం దగ్గర ఒకటి చెట్టు పెట్టేసి దానికి పూజ అయితే చేసేసుకొని ఇంకా పనులు అయితే మొదలు పెడతామన్నమాట. ఏ విధంగా మంగళ వాయిద్యాలు ఉంటాయి కదా, సో వాటి వాళ్ళు అయితే వచ్చారనమాట వాయించేవారు. ఇంకా మంగళ వాయిద్యాలకి మా అక్క పూజ అయితే చేస్తుందన్నమాట. పెళ్ళిలో ఏ పనులు మొదలు పెట్టినా వంట చేయడం కానివ్వండి, ఇలా మంగళ వాయిద్యాలు ఏ పని మొదలు పెట్టినా పూజ చేసే ప్రారంభిస్తారనమాట. ఈ విధంగా ఈ మ్యారేజ్ వీడియోస్ అన్నీ నేను స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటిగా ఇలా చూపిస్తాను అనమాట అన్నీ. ఈ విధంగా పూజ అయితే చేసేసారు. తర్వాత చేతికి కట్టుకుంటారు కదండి కంకణాలు, అవి అయితే నేను రెడీ చేస్తున్నాను అనమాట. ఇవి చేతికి మాత్రమే కాదండి, ఇంకా రోకలి బెండ ఉంటుంది కదా, సో వాటికి కూడా కడతారనమాట. అందుకని మొత్తం అన్నీ కలిసి చేస్తున్నాను. ఇది వచ్చేసి పందిరి లుక్, వాళ్ళు వాయిస్తున్నారనమాట మంగళవాద్యాలు, అది కూడా వినిపిస్తాను మీకు. ఇంక ఇక్కడైతే కంకణాలు అయితే రెడీ చేసేసాము. ఇది వచ్చేసి పందిరి. ఇవన్నీ ఒరిజినల్ ఫ్లవర్సేనండి బాబు, మళ్ళీ ఆర్టిఫిషియల్ అయితే ఏం లేవు. వాకలికి వాకలికి వేసాం కదా కొన్ని, అవి కొన్ని అంతే. ఇంకా మొత్తం అన్ని ఒరిజినల్ ఫ్లవర్స్తోనే డెకరేట్ చేసుకున్నాం అనమాట పందిరి ఈ విధంగా. ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ చేశారు, అందరూ వచ్చారనమాట ఇంటి దగ్గరికి. ఇంకా స్టార్ట్ అయితే చేస్తున్నాం అనమాట. ఇలా ముందుగా ముగ్గు అయితే వేసుకుంటాము. ముగ్గు అంటే ఇక్కడ సున్నం ఉంటుంది కదండి, సో సున్నం మళ్ళీ ఎర్రమట్టి ఉంటుంది కదా, దాంతో ఇలా రౌండ్స్ వేసుకుంటాం అనమాట. ఇంక ఇవి వచ్చేసి రోకలి బండి. మేమైతే ఇక్కడ ఆంధ్ర రాయలసీమలో రోకలి బండి అని అయితే అంటామన్నమాట. బట్ మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ విధంగా మొత్తం పూజ అయితే చేసుకుంటారనమాట. వాటికి మొత్తం పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా కంకణాలు రెడీ చేసాం కదా, సో అవన్నీ కట్టేసుకుని ఇలా పూజ చేసుకుంటారనమాట. పెద్దవాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళందరూ వచ్చేసి ఈ విధంగా పూలు.
పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి పూజ అయితే చేసుకుంటాం అన్నమాట. మేము మా సాంప్రదాయ ప్రకారం మ్యారేజెస్ అయితే ఇలా చేసుకుంటాము. ఇంకా చాలా వీడియోస్ అయితే మ్యారేజ్ వీడియోస్ ఉన్నాయి. సో మా సైడ్ ఈ పెళ్ళిళ్ళు ఎలా చేస్తారు అనేది అయితే నేను వీడియోస్లో అయితే చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఇలా పసుపు కుంకుమ మొత్తం పెట్టేసుకున్న తర్వాత మొత్తం అందరూ ఇలా రెడీ చేసుకుంటారండి. విలేజెస్ విలేజెస్లో మాత్రం పెళ్ళిళ్ళు చాలా బాగుంటాయి అన్నమాట. చూడ్డానికి కూడా చాలా సాంప్రదాయబద్ధంగా చేస్తారనమాట. అన్నీ ఒక్కొక్కటిగా చేసుకుంటారు. ఈ విధంగా చాలా అంటే చాలా బాగా చేస్తారు. సో ఇన్ని కార్యక్రమాలు అయితే సిటీలో అయితే చేయరనమాట. ఇవన్నీ విలేజెస్లోనే కనపడతాయి అన్నమాట. చూడ్డానికి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, కొత్తగా అనిపిస్తుంది చూసే వాళ్ళకు కూడా. బట్ చాలా బాగుంటాయి మ్యారేజెస్. ఈ విధంగా రెడీ చేసుకుంటారనమాట. అన్ని కంకణాలు అయితే కట్టేసుకొని తర్వాత ఆ వడ్లు ఉంటాయి కదా, అవన్నీ అందులో వేసేసుకొని దంచుతారనమాట. ఆ దంచిన బియ్యాన్ని తలంబ్రాలుగా కూడా తలంబ్రాలుగా వాడుకుంటారనమాట. సో అందుకని ఇలా రోకల్లో వేసి దంచుకుంటారు ఇలా. అలా మంగళ వాయిద్యాలు వాయిస్తూ దంచుతారనమాట. చూడండి, ఈ విధంగా ఒకరి తర్వాత ఒకరైతే దంచేసుకొని రెడీ చేసుకుంటారు. సో ఈ వీడియోని అయితే నేను ఇంతతో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో పెళ్లి కొడుకుని పెళ్లి కొడుకు పసుపు పెట్టడం, పెళ్లి కొడుకు రెడీ చేయడం అవి కూడా నెక్స్ట్ వీడియోలో ఉంటాయి. ఈ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.